హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో మద్యం దుకాణాలు రద్దు, చంద్రబాబు సర్కార్ మరో నిర్ణయం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో గతంలో అధికారంలో ఉన్న వైసీపీ హయాంలో తీసుకున్న నిర్ణయాల్లో చాలా వాటిని ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ ప్రభుత్వం మార్చేసింది. గత ప్రభుత్వంలో విధానాలను రద్దు చేస్తూ వాటి స్థానంలో కొత్తవి తీసుకొస్తోంది. ఈ నేపథ్యంలోని తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. వైఎస్ జగన్ హయాంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచిన మద్యం షాపులను రద్దు చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయం తీసుకున్నారు. మద్యం దుకాణాలు రద్దు చేస్తూ కొత్త ఆర్డినెన్స్ను తీసుకొచ్చింది. వైసీపీ హయాంలో మద్యం విక్రయాలను ప్రభుత్వమే చేపట్టేందుకు ఎక్సైజ్ చట్టాన్ని సవరించారు. ఈ విధానాన్ని మారుస్తూ ప్రభుత్వం రిటైలర్ లిక్కర్ షాపులకు అనుమతిస్తూ చట్ట సవరణ చేసింది. వచ్చే నెల 1వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త లిక్కర్ పాలసీ రానుంది. కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టేందుకు ఇటీవల సమావేశమైన ఏపీ మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ హయాంలో వరకు అమలు అయిన పాత విధానంలోనే మద్యం దుకాణాల్లో లిక్కర్ విక్రయాలు జరిపేందుకు చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా మద్యం రిటైల్ వ్యాపారం మొత్తం ప్రైవేటీ వారికే అప్పగిస్తున్నారు.